హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. ఈ కథలో ఒక రైతు ఉన్నాడు, పెద్ద పెద్ద గుమ్మడికాయలు ఉన్నాయి. మరి వాటిని దొంగిలించే ఒక దొంగ కూడా ఉన్నాడు. అసలు ఆ దొంగ ఎవరు? రైతు అతన్ని పట్టుకున్నాడా? రండి చూద్దాం. అనగనగా ఒక అందమైన చిన్న గ్రామం. ఆ ఊరి చుట్టూ పచ్చని పొలాలు, చల్లని గాలి. అక్కడ రామయ్య అని ఒక రైతు ఉండేవాడు. రామయ్య చాలా మంచోడు, చాలా కష్టపడేవాడు. రామయ్య దగ్గర ఒకే ఒక సంపద ఉంది. అదేంటి తెలుసా? అతని గుమ్మడికాయల పొలం. ఆ పొలంలో గుమ్మడికాయలు ఎంత బాగా పండేవంటే అవి బంగారంలా మెరిసిపోతూ ఎంతో పెద్దగా ఉండేవి. వాటిని పట్నంలో అమ్మి వచ్చిన డబ్బుతో రామయ్య తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. రామయ్య భార్య లక్ష్మి కూడా చాలా మంచిది. రోజూ రామయ్యకి అన్నం పెట్టు, ఏవండీ, కష్టపడేవాడికి దేవుడెప్పుడూ తోడుంటాడు అని ధైర్యం చెప్పేది. రామయ్య నవ్వుతూ, అవునే లక్ష్మీ, ఈ గుమ్మడికాయలే మన పిల్లల భవిష్యత్తు అని మురిసిపోయేవాడు. అంతా బాగానే ఉంది. కాని ఒకరోజు ఉదయం ఏం జరిగిందో తెలుసా? రామయ్య పొలానికి వెళ్ళేసరికి గుండె గుభేల్మంది. పొలంలో ఉండాల్సిన కొన్ని పెద్ద గుమ్మడికాయలు మాయమయ్యాయి. అరే, నా కాయలేవి? ఎవరు తీసుకెళ్లారు అని రామయ్య బాధపడ్డాడు. సరేలే, ఈ జంతువో తీసుకెళ్లి ఉంటుంది అనుకున్నాడు. కాని రెండో రోజు మరికొన్ని కాయలు మాయం. మూడో రోజు సగం పొలం ఖాళీ. రామయ్యకి ఏడుపొచ్చేసింది. కష్టపడి పండించిన పంట కళ్లముందే పోతుంటే ఎవరికైనా బాధేస్తుంది కదా పిల్లలు. గ్రామస్తులు అన్నారు, రామయ్య, ఇది జంతువుల పని కాదు, ఖచ్చితంగా ఎవరో దొంగ పనే అని. ఆ రోజు రాత్రి రామయ్య ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ దొంగ ఎవరో ఈరోజు తేల్చాల్సిందే. రాత్రి అయ్యింది. ఊరంతా నిశ్శబ్దం. ఆకాశంలో చందమామ వెలుగుతోంది. రామయ్య పొలంలో ఉన్న ఒక పెద్ద చెట్టు ఎక్కి ఆకుల చాటున దాక్కున్నాడు. గాలి శబ్దం, కీచురాళ్ల శబ్దం, కిర్ కిర్. రామయ్య కళ్ళు ఆర్పకుండా చూస్తున్నాడు. అప్పుడు సరిగ్గా అర్ధరాత్రి టప్ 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 ఎవరో నడుస్తున్న శబ్దం. ఒక నీడ నెమ్మదిగా పొలంలోకి వచ్చింది. ఒక పెద్ద గుమ్మడికాయను ఎత్తుకుంది. అంతే, రామయ్య చెట్టుమీద నుంచి ఒక్క ఉదుటున కిందకి దూకాడు. ఏయ్, ఎవరు నువ్వు? ఆగు! ఆ దొంగ భయంతో వణికిపోయాడు. చేతిలో గుమ్మడికాయ కింద పడిపోయింది. రామయ్య కోపంతో అతని కాలర్ పట్టుకున్నాడు. కాని దగ్గరగా చూసేసరికి రామయ్య ఆగిపోయాడు. ఎందుకో తెలుసా? ఆ దొంగ ఒక యువకుడు. అతని బట్టలు చినిగిపోయున్నాయి. అతని కళ్లల్లో భయం కంటే ఆకలి ఎక్కువగా కనిపించింది. ఆ యువకుడు రామయ్య కాళ్లమీద పడి ఏడ్చేశాడు.
అన్నా, నన్ను క్షమించు, నన్ను కొట్టద్దు. నేను దొంగని కాదన్నా, నా పిల్లలు మూడు రోజుల నుంచి అన్నం తినలేదు. వాళ్ళు ఆకలితో ఏడుస్తుంటే చూడలేక, గత్యంతరం లేక దొంగనయ్యాను అని బోరున ఏడ్చాడు. ఆ మాటలు వినగానే రామయ్య కోపం మంచులా కరిగిపోయింది. అతనికి తన పిల్లలే గుర్తొచ్చారు. రామయ్య నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఆ యువకుడి భుజం తట్టి లేపాడు. రామయ్య మెల్లగా అన్నాడు, తమ్ముడు, దొంగతనం తప్పే, కాని ఆకలి మనిషికి వేసే అంతకంటే పెద్ద శిక్ష. నీ కష్టం నాకర్థమైంది. రామయ్య ఏం చేశాడో తెలుసా పిల్లలు? పోలీసులకు పట్టివ్వలేదు. రెండు పెద్ద గుమ్మడికాయలు అతని చేతిలో పెట్టి, ఇవి తీసుకెళ్లి నీ పిల్లల ఆకలి తీర్చు అన్నాడు. అంతేకాదు, రేపట్నుంచి దొంగతనానికి రావద్దు, నా పొలంలో పనికిరా, కష్టపడి బతుకు అని మాట ఇచ్చాడు. కొన్ని నెలల తర్వాత ఆ యువకుడు పూర్తిగా మారిపోయాడు. రామయ్య దగ్గర కష్టపడి పనిచేశాడు. ఇప్పుడతను దొంగ కాదు, గ్రామంలో అందరికీ సహాయం చేసే మంచి మనిషి. చూశారా పిల్లలు? శిక్ష వేస్తే మనిషి భయపడతాడు, కాని క్షమిస్తే మనిషి మారతాడు. రామయ్య చూపించిన చిన్న జాలి ఒక కుటుంబం మొత్తాన్ని కాపాడింది. కష్టంలో ఉన్నవారికి సహాయం చేయడం మన బాధ్యత. ఆకలి మనిషిని దొంగగా మార్చొచ్చు, కాని ప్రేమ మనిషిని దేవుడిలా మారుస్తుంది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. టాటా!